మావోయిస్టుల కంచుకోటగా పేరొందిన అబూజ్మడ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఛత్తీస్గఢ్లో మావోయిస్టు అగ్రనేత ఆసన్న అలియాస్ తక్కెలపల్లి వాసుదేవరావు లొంగిపోయారు. ఆసన్నతో పాటు 208 మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ ముందు లొంగిపోయారు. ఈ సందర్భంగా వారు భారీగా ఆయుధాలను పోలీసులకు అప్పగించారు. మొత్తం 153 తుపాకులు, 11 గ్రానైట్ లాంచర్లు సహా పలు మారణాయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు. దేవేందర్, చెప్పండి.
చెప్పింది ఇది మావోయిస్టుల చరిత్రలోనే అతిపెద్ద లొంగుబాటుగా దీన్ని పరిగణించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున అంటే 120 మంది మావోయిస్టులు ఒక్కసారిగా లొంగిపోవడం అనేది ఇది మావోయిస్టు చరిత్రలోనే సో తొలి అధ్యాయంగా కూడా దీన్ని పేర్కొనొచ్చు. సో పూర్తిగా కత్తెలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న అలియాస్ రూపేష్ ఇతనితో కాకుండా అగ్ర నాయకులంతా కలిసి దాదాపు 120 మంది మావోయిస్టులు ఈరోజు ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి ముందు కూడా లొంగిపోనున్నారు. కొద్దిసేపట్లో అక్కడ సీఎంఓ కూడా ప్రెస్ మీట్ పెట్టి అధికారికంగా ప్రకటించనున్న నేపథ్యం అయితే ఈ రోజు మనకు కనపడుతోంది. సో ప్రధానంగా తక్కెలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న అలియాస్ రూపేష్ ఇతను పూర్తిగా వరంగల్ జిల్లా నివాసి. అతను రాడికల్ స్టూడెంట్స్ నాయకుడిగా ఎదిగి ఇటు మావోయిస్టు కార్యకలాపాల్లో ప్రధాన అనుచరుడిగా ఉన్నాడు. ఇతని మీద దాదాపు కోటి రూపాయల నగదు రివార్డు కూడా ఇతని పేరు మీద ఉండడం విశేషంగా అనుకోవచ్చు. సో పూర్తిగా మావోయిజం నీడ అడవుల్లో చాలా లోతుగా ఉంది. ప్రభుత్వాలు కూడా మావోయిస్టుల చేస్తున్న పనికి గతంలో గజగజ వణికిపోయిన పరిస్థితి ఉంది. సో పూర్తిగా ఆపరేషన్ ఖగార్ పేరుతో గత కొన్ని నెలలుగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఆపరేషన్ ఖగార్ సత్ఫలితాలనే ఇస్తుందని చెప్పాలి. పూర్తిగా ఆపరేషన్ ఖగార్ పేరుతో ఇటు భద్రతా బలగాలు కొంతమంది మావోయిస్టుల్ని మారణకాండ జరుగుతూ ఉంటే మరోవైపు నక్సల్స్ తమ కార్యకలాపాలు సాగించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఇదే పరిస్థితుల్లో అగ్రనాయకులంతా కూడా లొంగిపోయిన పరిస్థితి కనపడుతోంది. సో అగ్రనాయకులు సుజాత కూడా లొంగిపోయింది. అలాగే గతంలో కూడా కొంతమంది అగ్రనాయకులు కూడా పోలీసుల ముందు లొంగిపోయారు. మొన్న వల్లోజుల వేణుగోపాల్, నిన్న తక్కెలపల్లి వాసుదేవరావు. సో ఇలా అగ్రనాయకులంతా కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోలీసులకి లొంగిపోతున్న పరిస్థితి కనబడుతోంది. అంటే అటు ఛత్తీస్గఢ్ పరిధి కావచ్చు, అబూజ్మడ్ కావచ్చు. అబూజ్మడ్ అడవులు మావోయిస్టులకు కంచు కోటగా ఉంటాయి. ఆ కంచు కోటలో కూడా భద్రతా బలగాలు చొచ్చుకుపోయి మావోయిస్టులను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నట్టు పరిస్థితి. సో మావోయిస్టులు ఇక తమ ఉనికిని కాపాడుకోలేము అన్న పరిస్థితుల్లోనే ఇలా భారీ ఎత్తున లొంగిపోతున్నారని చెప్పేసి కూడా అక్కడ చెప్పుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇది ఎందుకు మళ్ళీ ఎలా సాధ్యమైందని చెప్పేసి కూడా కొంతమంది చెప్పుకుంటున్న పరిస్థితి. సో గత కొన్ని నెలలుగా బీజాపూర్ పోలీసులు మరియు స్థానిక యంత్రాంగం అంతర్గత ప్రాంతాల్లో నిరంతర కార్యకలాపాలు అలాగే ఆధిపత్యం కూడా పెంచి మొత్తం భద్రతా కూడా అక్కడ వెలిసిన పరిస్థితి కనబడుతోంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సంరక్షణ, విద్య, రోడ్లు, విద్యుత్ స్తంభాలు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఒక భావజాలం పేరుతో దశాబ్దాలుగా పోరాడుతున్న యోధులపై కూడా అంటే ఇది చాలా ప్రభావం చూపించింది. సో పూర్తిగా అప్పటి ప్రభుత్వంలో అటు మావోయిస్టులో ఉన్న పరిసర ప్రాంతాల్లోకి వెళ్లాలంటేనే భయపడే భద్రతా బలగాలు ఇప్పుడు పూర్తిగా అబూజ్మడ్ ప్రాంతంలో కూడా చొచ్చుకుపోయి మావోయిస్ట్ నిఘా నీడలను కూడా పసిగడుతున్న పరిస్థితి కనపడుతూ ఉంది. పూర్తిగా హెలికాప్టర్లతో అడవిని మొత్తం జల్లెడ పట్టి మావోయిస్టులను ఎక్కడికక్కడ ఏరివేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. 2026 మార్చి వరకు మావోయిస్టు రహిత సమాజాన్ని ఏర్పరచాలని అక్కడ డబుల్ ఇంజన్ సర్కారు యోచిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది. అంటే డబుల్ ఇంజన్ సర్కార్ ఖచ్చితంగా మావోయిస్టుల ఏరివేతే ప్రధాన లక్ష్యంగా ఆపరేషన్ ఖగార్ పేరుతో కొన్ని నెలలుగా అడవిలో మారణకాండం సృష్టిస్తుంది. దీంట్లో ఎందరో మావోయిస్టు అగ్రనాయకులు కూడా బలైపోయారు. మరికొంతమంది అగ్రనాయకులు కూడా వాళ్ళ కార్యకలాపాలు చేసుకోలేని పరిస్థితుల్లో ఆయుధాలను వీడి జనజీవన స్రవంతిలో కలిసేందుకు భారీ ఎత్తున పోలీసుల ముందు లొంగిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక ఈ రోజు అధికారికంగా ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి ముందు ఒకే అనేది ప్రభుత్వం దృష్టిలోనే ఇది అతిపెద్ద లొంగుబాటు అవుతుందని చెప్పేసి కూడా పలువురు విశ్లేషిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఏది ఏమైనా ఇక మావోయిస్టుల కార్యకలాపాలు సాగేలా కనిపించడం లేదు. మావోయిస్ట్ కంచు కోటకి బీటలు వారుతున్న పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. ఒక్కొక్కరిగా అగ్ర నాయకులంతా కూడా లొంగిపోతున్న పరిస్థితి కనపడతా ఉంది. మరికొంతమంది అగ్ర నాయకుల్ని ఇటు ఆపరేషన్ ఖగార్ పేరుతో ఎన్కౌంటర్ చేసి ఇటు ఎన్కౌంటర్ చేస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఇక మిగిలింది మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ మడవి హిడ్మా. ఒకవేళ మడవి హిడ్మా గినక దొరికినట్లయితే ఇక మావోయిస్టుల పరిస్థితి ఎక్కడా కూడా అగమ్య గోచరంగానే ఉంటుందని చెప్పాలి. ఇక మావోయిస్ట్ అనే వాళ్ళే ఇక ఉండరు అని చెప్పేసి కూడా ప్రభుత్వం గట్టిగా నమ్ముతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మడవి హిడ్మా గినక ఒక్క హిడ్మాని ఆ భద్రతా బలగాలు చుట్టూ ముట్టాయి అని చెప్పేసి నా వార్తలు కూడా మనం గతంలో చూసాం. ఒక్క హిడ్మా తప్ప ఇక ఏ ఇతర మావోయిస్ట్ నాయకులు కూడా ఇప్పుడు యాక్టివ్ లో లేని పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. Sindhu.
Right, thank you Devender.